Madhusudhan Reddy గారు, పహల్గామ్లో జరిగినటువంటి దుర్ఘటనను ఎలా చూడొచ్చు అంటారు? ఇక్కడ ఎవరి వైఫల్యం ఉందంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఇది పూర్తిగా ఏంటంటే ఒకటేమో ఇంటెలిజెన్సీ వైఫల్యంగా భావించవచ్చు, రెండోది ఏంటంటే రాష్ట్రంలో కూడా సెక్యూరిటీ వైఫల్యంగా కూడా చూడొచ్చు దీన్ని. ఎందుకంటే టూరిస్టులు అధికంగా ఉన్నటువంటి ప్లేస్లో ఒక్క పోలీసు వ్యక్తి కూడా లేకపోవటం అనేది కొన్ని అనుమానాలకి తావిస్తుందన్నమాట. అంటే యాక్చువల్గా ఏంటంటే కాశ్మీర్ సమస్య ఈనాటిది కాదు, చాలా జటిలమైన సమస్య కాశ్మీర్ సమస్య. ఈ కాశ్మీర్ సమస్య జటిలమైనటువంటి సమస్యకి పరిష్కారాలు కనుక్కోవాలని యునైటెడ్ నేషన్ కౌన్సిల్ దాకా పోయినా కూడా దీనికి నిరుగప్పి నిప్పులాగా ఉండనే ఉన్నది. అందువల్ల ఏంటంటే ఈ కాశ్మీర్ని తో అటు చైనా కానీ, ఇటు పాకిస్తాన్ కానీ, ఇటు భారతదేశం కానీ ఈ మూడు దేశాల మధ్య కాశ్మీర్ అంశం అనేది నలుగుతూ ఉంది. కాబట్టి కాశ్మీర్ ఏంటంటే భూమండలం మీద ఒక అందమైన ప్రదేశం అని చెప్పి బ్రిటిష్ వాళ్ళే కొనియాడినటువంటి పరిస్థితి. అయితే ఈ కాశ్మీర్ అంశం ఈనాటిది కాదు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది సిక్కు చక్రవర్తుల ఆధీనంలో ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. కాశ్మీర్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్ అనేది సిక్కు ఎంపైర్ చక్రవర్తి కింద ఉన్నదాన్ని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశాన్ని కబలించినప్పుడు, భారతదేశం అంటే ఇప్పుడున్నది కాదు, అఖండ భారత్. ఈ అఖండ భారత్ని కబలించినప్పుడు అక్కడ ఒక్కడే ఒక ట్రీటీ జరిగింది, అమృత్సర్ ట్రీటీ అంటారు దాన్ని. ఆ అమృత్సర్ ట్రీటీలో చేసుకున్నారు. కొంత బ్రిటిష్ వాళ్ళ కప్పం కడతా శ్రీనగర్లో బ్రిటిష్ వాళ్ళ కంటోన్మెంట్ కూడా ఉంది. మనకి సికింద్రాబాద్లో ఎట్లా అయితే కంటోన్మెంట్ ఏరియా ఉందో అట్లా నిజాం నవాబు సపరేటు రాజ్యం ఉన్నప్పటికీ అక్కడ ఒక కంటోన్మెంట్ ఉండేదన్నమాట. ఆ తర్వాత ఏంటంటే దీనికి వచ్చిన సమస్య ఏంటంటే partition of India nineteen forty సెవెన్లో అప్పటి బ్రిటిష్ పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ అయినప్పుడు ఈ ఒక ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు, ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయి. ఈ ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లు అంటే రాజ్య సంస్థానాలు అంటారు. మూడు స్వతంత్ర దేశాలు ఉన్నాయి. ఆ మూడు స్వతంత్ర దేశాల్లో ఒకటి హైదరాబాదు, అంటే హైదరాబాద్ రాష్ట్ర అంటే దేశంగా అనుకోవచ్చు దాన్ని, రాజ్యం ఒకటి. గుజరాత్లో వచ్చి జునాగఢ్ అనే ఒక రాజ్యం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇది జమ్మూ అండ్ కాశ్మీరు రాజ్యం ఒకటి. ఈ మూడు రాజ్యాలు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు. వీటిని ఎలా పరిష్కరించాలా, ఏం చేయాలా అనుకున్నటువంటి తరుణంలో అప్పుడు ఏం చేశారంటే ఈ మూడు రాజ్యాలను ఏం చేశారంటే అప్పుడు వాళ్ళ ఇష్టానికి వదిలేశారు. ఈ పార్టీషన్ ఆఫ్ ఇండియా అనే బిల్లులో భారతదేశం ఆన్ని రక్షించాలన్న విధంగా దాన్ని ఆ పార్ట్లో రాయలేదు. ఒక దే అంటే డివైడ్ రూల్ అంటే మీరు బాగా అర్థం, ఒకటేమో మత ప్రాతిపదికన ఒక దేశానికి ఇచ్చేశారు, ఇంకో దేశానికేమో సెక్యులరిజం ప్రాతిపదికన ఈ దేశాన్ని పెట్టారు. దీనివల్ల ఏంటంటే భారతదేశము ఎన్నో యుద్ధాలు చూసినప్పటికీ కూడా ఒక పార్టీషన్ కొన్ని లక్షల మంది ప్రాణాలను తీసేసింది, కొంత వేల మంది నిరాశ్రయులయ్యారు. దాదాపుగా మనకి పార్టీషన్ ఆఫ్ ఇండియా కన్నీటి గాథలు కథలు అన్నీ కూడా మనకి ఢిల్లీ నడివీధుల్లో నేటికి గోచరిస్తుంటాయన్నమాట. దాదాపు పది నుంచి పన్నెండు లక్షల మంది హత్య గావించబడినటువంటిది పార్టీషన్ ఆఫ్ ఇండియా. అటువంటి దుర్మార్గమైనటువంటి ఒక చట్టాన్ని పెట్టి భారతదేశంలో అశాంతి రగిలిత చేసి ఒక దేశాన్నేమో లౌకిక రాజ్యంగా, మరో దేశాన్నేమో మతరాజ్యంగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ స్వతంత్ర రాజ్యాలుగా ఉండబడినటువంటి ఏది హైదరాబాద్ కానీ, జునాగఢ్ కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ ఆ రాజులు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంది. అప్పుడు మనకి అదృష్టవశాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కేంద్ర హోంమంత్రిగా ఉండబట్టి ఈ సంస్థానాధీశులతో మాట్లాడి కొన్ని రాజభరణాలు ఇస్తూ అన్నింటినీ భారతదేశంలో విలీనం చేసుకుంటూ వచ్చాడు. హైదరాబాద్ నవాబు కూడా ఏం చేశాడంటే నేను పాకిస్తాన్లో కలపాలని చూశాడు. అంటే ఈ రోజు కూడా కాశ్మీర్ నలిగేది. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే వ్యక్తి లేకపోతే హైదరాబాద్ నవాబు ఏం చేశాడు, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ తోటి అప్పుడు చట్టాపెట్టాలు వేసుకొని తిరిగితే అప్పుడు ఆపరేషన్ పోలో పెట్టి ఇక్కడ భారత డొమైన్లో చేసుకున్నారు. కానీ సా కాశ్మీర్ సమస్య ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కాశ్మీర్ని అక్కడ పాకిస్తాన్ ఏంటంటే స్వతంత్ర దేశంగా ఏర్పడిన తర్వాత కాశ్మీర్ని కబలించాలా అన్నటువంటి స్వతంత్ర దేశంగా ఉంటే రాజా హరిసింగ్ అని ఆయన ఉండేవాడు అక్కడ ఉన్ననమాట. డోంగ్రీ జై డైనస్టీ అంటారు అనమాట రాజవంశస్థులు. అప్పుడు ఏం చేసినారంటే వాళ్ళు ఆ పై పక్కన ఏదైతే మనం అనుకుంటున్నామో గిల్గిత్ బల్చిస్తాన్ అంటారు దాన్ని. బల్చిస్తాన్ అనేది కింద పక్క ఉంటుంది, అరేబియా సముద్రం పక్కన ఉంటుంది. ఇది గిల్గిత్ బాలిస్తాన్ అంటారు దీన్ని అనమాట. గిల్గిత్ బాలిస్తాన్ ఏరియాని ఆక్యుపై చేశారనమాట. ఆ కొంత ఏం చేశారంటే సాక్స్ గమ్ వ్యాలీని ఒకటి ఆక్సాయ్ చిన్ను చైనా వాళ్ళు ఆక్రమించారు. ఇట్లా కాశ్మీర్ని కబలిస్తున్నటువంటి తరుణంలో ఆ దేశక రాజైనటువంటి కాశ్మీర్ రాజైనటువంటి రాజా హరిసింగ్ మన దేశ ప్రధాని మన నెహ్రూ దగ్గరకు వచ్చేసి నాకు సాయపడు, మా సైన్యం సరిపోవటం లేదు, మా భూభాగాల్ని ఇట్ట ఆక్రమించేస్తారు. కొంత చైనా వాడు ఆక్రమించిండు, కొంతేమో పాకిస్తాన్ వాడు ఆక్రమించుకుంటా వస్తే అప్పుడు నెహ్రూకి మీది స్వతంత్ర రాజ్యం కదా, నువ్వు మాకేదన్నా రాసిస్తే తప్ప మేము మేము యాక్షన్ తీసుకోలేమని చెప్తే అప్పుడు ఏం చేశాడంటే ఈ కాశ్మీర్కి సంబంధించినటువంటి రాజు భారత సర్కారులో నేను విలీనం చేస్తున్నానని చెప్పి ఆ విలీన పత్రం ఇస్తే భారత సైన్యం పోయి భారత సైన్యం పోయి అటు పాకిస్తాన్ వాళ్ళ మీద యుద్ధం చేసి దాన్ని అలా జరుగుతూ ఉన్న తరుణంలో ఏం జరిగింది అనేది మనకి ఇక్కడ తేయాల. అప్పుడు పాకిస్తాన్ అనే దేశం ఏంటంటే యునైటెడ్ నేషన్ దగ్గరకు పోయింది. యునైటెడ్ నేషన్లో పెట్టింది ఆ ఫైలు. పెడితే అప్పుడు ఒక లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు, ఎల్ఓసి అంటారు. తర్వాత ఎల్ఏసి అని ఇంకొకటి ఉంటుంది, లైన్ ఆఫ్ యాక్షన్ కంట్రోల్. అంటే చైనాకి ఇండియాకి మధ్య ఉండేటటువంటి లైన్ ఏమంటారంటే లైన్ ఆఫ్ యాక్షన్ కంట్రోల్ అంటారు. లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఉండేది ఎల్ఓసి. ఎల్ఏసి అని ఇంకోటి ఉంటుంది, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని ఒకటి ఉంటుంది. అది చైనాకి మనకి మధ్య ఒక డ్రాయింగ్ గీసుకొని ఒక ఒప్పందానికి వచ్చి ఉన్నది. ఆ ఉన్న దాని మీద ఏమైనా సరే కాశ్మీర్ని కబలించాలా అన్నటువంటి దుర్బుద్ధితో పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈ మధ్యలో ఉన్న భూభాగాన్ని ఏదైతే ఆక్యుపైడ్ కాశ్మీర్ భూభాగం ఉందో అక్కడ అక్కడ కొంతమంది డబ్బులు ఇచ్చి, ఆయుధాలు ఇచ్చి, మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఎప్పుడు కూడా ముస్లిం ఏతరుల మీద అది కంటిన్యూగా చంపుకుంటానే వచ్చారు. అప్పుడు ఏం చేశారంటే article three seventy, article thirty five A అనేది మన భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ రెండు ఆర్టికల్ని రద్దు చేసింది. కాశ్మీర్ని ఏదో విధంగా భారత్కి అంటే సపరేట్ కాన్స్టిట్యూషన్ ఉంటుంది కాశ్మీర్కి, చాలామందికి తెలియదు. కాశ్మీర్కి ఒక సపరేట్ రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి వాడు నెహ్రూ అనమాట. దానివల్లే కాశ్మీర్కి ఈ ప్రమాదాలన్నీ దాపురించినాయి అనమాట. ఆ దాపురించిన వాటిల్లో మనం బాగా ఆలోచిస్తే ఏంటంటే ఆ సపరేట్ పవర్స్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది నెహ్రూ. నెహ్రూ చేసినటువంటి తప్పిదనానికి నేటికి కాశ్మీర్లో ఈ మారణ హోమం జరగటానికి ఆ రోజు ఏంటంటే ఆ సపరేటు కాన్స్టిట్యూషన్ అనేది భారత పార్లమెంట్లో నెహ్రూ చేసిన తప్పు వల్ల ఈ మరణాలన్నిటికీ కారణం ఎవరో కాదు, ఆనాటి ప్రధాని తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జరిగింది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు కాశ్మీర్ అంశం దేని మీద ఆధారపడి ఉంటుంది? ఆ రాష్ట్ర భవిష్యత్తు అంతా టూరిజం మీద ఆధారపడి ఉంటుంది. సో ఇవాళ టూరిస్టులు లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల మంది టూరిస్టులు ఆ ప్రాంతాన్ని సందర్శించారు. రెండు కోట్ల ముప్పై లక్షల మంది భారతదేశంలో వివిధ రాష్ట్రాల నుండి టూరిస్టులు అక్కడికి పోతే అక్కడ ఎంత ఉపాధి వస్తుంది, అక్కడ ఉన్న యువతకి ఎంత ఉపాధి వస్తుంది, అక్కడ హోటల్స్ నడుపుకున్న వాళ్ళకి ఎంత ఉపాధి వస్తుంటుంది. కాబట్టి ఈరోజు ఏం చేశారంటే భారత ప్రభుత్వం ఏంటంటే టూరిజాన్ని డెవలప్మెంట్ చేయాలా అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే మన భారత ప్రభుత్వం యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు టూరిజం అభివృద్ధికి కేటాయింపు చేసింది. యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు ఒక్క కాశ్మీర్లోనే అభివృద్ధి చేసి టూరిజాన్ని డెవలప్ చేసి పారిశ్రామికంగా డెవలప్ చేసి అక్కడున్న కాశ్మీర్ యువతని ఈ యొక్క మతోన్మాదులకి టెర్రరిస్టుల జోలికి పోకుండా వాళ్ళకు ఉపాధి కల్పిస్తే, చేతి నిండా పని కల్పిస్తే వాళ్ళు తీవ్రవాదం వైపు పోకుండా వాళ్ళకు ఉపాధి కల్పిస్తే భారతదేశంలో అందరిలాగా ఉంటారని చెప్పి ఆర్థిక స్థితిగతులు పెంచాలని ప్రభుత్వం భావిస్తే, అక్కడ కొంతమంది రాజకీయ స్వార్థపరులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ చేతుల్లో గన్నులు పెట్టి, వాళ్ళ చేతుల్లో తుపాకీలు పెట్టి, అక్కడ నిన్న చూసాం పహల్గాంలో తీవ్రమైనటువంటి ఆవేదనతో కూడినటువంటి కన్నీళ్లు కార్చనటువంటి భారతీయుడు ఒక్కడు కూడా లేదు. ప్రపంచ దేశాలన్నీ ఖండిస్తున్నాయి అన్నమాట. ఏ మతస్థుడైనా అడిగి మరీ కాల్చి చంపారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండించాల్సింది. భారతీయులందరూ సమైక్యతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ తీవ్రవాదాన్ని ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అవసరం ప్రతి పౌరుని మీద ఉంది. దీనికంతటికి కారణం ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ kashmir, ఆ భూభాగాన్ని భారత సైన్యం భారతదేశంలో విలీనం చేసుకుంటే దీనికి బట్టిన దరిద్రం వదిలి ఒడిచిపోద్ది. ఆ ఆ భూభాగాన్ని భారత్లో విలీనం చేసుకోనున్నన్ని రోజులు ఈ తీవ్రవాదాన్ని పాకిస్తాన్ ప్రేరేపిస్తానే ఉంటుంది. కాబట్టి త్వరితగతిన ఏదైతే kashmir భూభాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించిందో దాన్ని మన భూభాగంలో ఇప్పుడున్న ఎల్ఓసిని పెరికి పారేసి kashmir భూభాగం ఎంత ఉందో అక్కడ దాకా లైన్ వేసుకోవాలి. ఇంకా ఆమెని ఉపేక్షిస్తూ ఉంటే ఇంకా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఏంటంటే రెండు వేల పద్దెనిమిదికి ముందు రెండు వందల ఇరవై ఎనిమిది సంఘటనలు జరిగితే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఏంటంటే కేవలం నలభై ఆరు సంఘటనలే జరిగినాయి. రోజు రోజుకి ఈ టెర్రరిజము, ఈ తీవ్రవాదం తగ్గించుకుంటా వస్తే ఇప్పుడు ఇప్పుడేంది, రేపు ఇది ఉంది అమర్నాథ్ యాత్ర. ఆ అమర్నాథ్ యాత్రకు పోవాలంటే భారతదేశం వాళ్ళ అందరినీ భయపెట్టడానికి ఇది కొంత ఇంటర్నల్ రాజకీయ శక్తులు కూడా వాళ్ళ ప్రాపకం కోసం కొంత ఇంటర్నల్ ఇక్కడున్న రాజకీయ పార్టీలు కూడా తీవ్రవాదులకు కొన్ని మద్దతు తెలిపే రాజకీయ పార్టీలు కూడా భారతదేశంలో ఉన్నాయి. వాటిని బ్యాన్ చేయాలా, ఆ ఇంటర్నల్ పార్టీలు కూడా ఎలిమినేట్ చేయాలా. వాళ్ళ సభ్య అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చెప్పి కొన్ని ఇంటర్నల్ పొలిటికల్ పార్టీలు కూడా వాళ్ళ ప్రాపకం కోసం, వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కొన్ని పార్టీలు ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా ఐడెంటిఫై చేసి ఆ పొలిటికల్ పార్టీలను కూడా బ్యాన్ చేస్తే కానీ దేశంలో సుస్థిరమైనటువంటి శాంతి నెలకొన్నదు. ఎప్పుడైతే నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, ఎప్పుడైతే ఏ ఎక్కడైనా సరే ప్రగతి ఇరబోయాలంటే ముందు శాంతి నెలకొనాలి. అది రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ఏ దేశంలోనైనా సరే ప్రగతి విరబూయాలంటే శాంతి నెలకొండాలి. ఆ శాంతి కోసం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గుప్పుడు మంది మనుషులు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వాళ్ళ పదవుల కోసం దేశాన్ని, రాష్ట్రాల భవిష్యత్తుని, దేశాల భవిష్యత్తుని ప్రణంగా పెడతారు. కాబట్టి అటువంటి వాళ్ళని ఏరిపారేయాలా. ఆజాద్ kashmir భూభాగం ఏదైతే ఉందో అది భారతదేశం త్వరితగతిన ఇప్పుడు అంతెందుకు అమెరికా ఏమంటుంది, కెనడాని మాకు ఇచ్చేయమంటుంది. ఇవాళ రష్యా ఏమంటుంది, ఉక్రెయిన్ మాకు ఇచ్చేయమంటుంది. ఇవాళ చైనా ఏమంటుంది, తైవాన్ని మాకు ఇచ్చేయమంటుంది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ ఈ ప్రమాదాలు ముందే పసిగట్టి ఇవాళ అమెరికా కెనడాని అడుగుతుంది, రష్యా వచ్చి మనకేమడుగుతుంది, ఉక్రెయిన్ అడుగుతుంది, ఆ తర్వాత చైనా ఏం అడుగుతుంది, తైవాన్ అడుగుతుంది. ఏం భారతదేశంకి ఎందుకు తీసుకోకూడదు? కాబట్టి భారతదేశం కూడా kashmir భూభాగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత, చైనాలో ఉన్న ఆక్సాచిన్ ఏదైతే ఆక్రమించిందో అది తీసుకోవాల్సిందే, సాక్స్గమ్ వ్యాలీని తీసుకోవాల్సిందే, పాక్ ఆక్రమించిన భూభాగాన్ని కూడా వెనక్కి తీసుకోవాల్సిందే. అక్కడ ప్రజలందరూ కూడా మేము భారతదేశంతో ఉంటానంటారు. ప్రజల్లో ఓటింగ్ పెట్టాలి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఈ బిల్లు పెట్టి అక్కడ ఓటింగ్ పెట్టి వాళ్ళు అక్కడుండే ప్రజలు మేము భారత్లో విలీనం అవుతామని చెప్పిందంటే ఓటింగ్ కానీ వచ్చేటట్టు ఖచ్చితంగా ఆ భూభాగాన్ని భారత్లో విలీనం చేసుకోవాలి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మంచి అంది వచ్చిన అవకాశం కాబట్టి, ఇంకా సార్వభౌమాధికారం ఉంది కాబట్టి వెనక్కి తగ్గొద్దు. ఉగ్రవాదులు ఏ రూపంలో ఉన్నా, రాజకీయ నాయకుల రూపంలో ఉన్నా, పొలిటికల్ పార్టీల రూపంలో ఉన్నా, టెర్రరిజానికి మతము ఉండదు, కులం ఉండదు. కాబట్టి ఇది ప్రోత్సహించినటువంటి ఏరిపారేయాల. kashmir భూభాగాన్ని భారతదేశం అనేది పూర్తిగా ఆక్యుపై చేసుకుని భారతదేశంలో విలీనమైతే ఈ టెర్రరిజానికి అంతం పలకొచ్చు. అప్పుడు దాకా శాంతి ఉండదు.